ఇది front view, 2010 model GLS petrol with LPG బండి, 100% నాన్ యాక్సిడెంట్ వెహికల్. ఇది ఫ్రంట్ వ్యూ. ఫోగ్ ల్యాంప్స్ కూడా ఉన్నాయి, చూడొచ్చు. ఇది లెఫ్ట్ సైడ్ వ్యూ. నాలుగు నాలుగు సీల్ టైర్లు ఉన్నాయి బండికి, చూడొచ్చు. ఇది బ్యాక్ సైడ్ వ్యూ చూడొచ్చు. 100% non accident vehicle, seal టైర్లు ఉన్నాయి. బ్యాక్ కూడా సీల్ టైర్లు ఉన్నాయి. ఇది మీకు రైట్ సైడ్ వ్యూ. ఇదిగోండి రైట్ సైడ్ వ్యూ. రెండు తాళాలు ఉన్నాయి, రిమోట్లు ఉన్నాయి. Central lock, Sony music system ఉంది. ఇదిగోండి ఫ్రంట్ సైడ్ టైర్లు చూపిస్తా. ఇదిగోండి ఫ్రంట్ సైడ్ టైర్లు. నాలుగు నాలుగు సీల్ టైర్లు ఉన్నాయి. మీకు పిల్లర్లు చూపిస్తా. ఇక్కడ original pillars, full leather seating ఉంది. ఫైర్ గ్యాస్ సిలిండర్ కూడా ఉంది. సింగిల్ ఓనర్ బండి. సోనీ సిస్టమ్ ఉంది. ఏసీ చిల్ వస్తుంది. పవర్ విండోస్ రెండు వస్తాయి దీనికి. షోరూమ్ సర్వీస్ బుక్ కూడా ఉంది. ఇన్సూరెన్స్ వ్యాలిడ్ ఉంది. మీకు బ్యాక్ సైడ్ వ్యూ చూపిస్తా. ఫుల్ లెదర్ సీటింగ్ బండి. ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్ ఉంది. బ్యాక్ సైడ్ డిక్కీలో కూడా చూపిస్తా. సోనీ స్పీకర్స్ ఉన్నాయి, చూసుకోండి. సోనీ స్పీకర్స్ ఇదిగోండి. దీని కవర్ కూడా ఉంది. స్టెప్నీ ఇది. కిందన సిలిండర్ ఉంది, LPG approval LPG cylinder.
మీకు ఫ్రంట్ పిల్లర్ కూడా చూపిస్తా. ఇవన్నీ రెండు పవర్ విండోస్ ఉన్నాయి. సింగిల్ ఓనర్ వెహికల్ చూడొచ్చు. 100% non accident vehicle. ఒకటి రెండు పీసులు టచ్ అప్లు అయితే అవ్వచ్చు, కానీ genuine vehicle, single owner vehicle. ఇదిగోండి, రెండు తాళాలు, రెండు రిమోట్లు ఉన్నాయి, ఒరిజినల్ కీస్ ఉన్నాయి. బండి కూడా సెల్ఫ్ కొడతా. ఒక్క కిక్కే సెల్ఫ్ అయింది బండి. ఇదిగోండి, సోనీ మ్యూజిక్ సిస్టమ్, ఏసీ కూడా చిల్ వస్తుంది.
కేసరి పండుగ సంబరం చేయండి. విమల్ ఇలాచీ పలుకులలో కేసరి.
మీకు ఇంజిన్లో కూడా చూపిస్తా అప్రాన్లు.
భారత్ యొక్క వికసిత్
ఇది ఫోక్ ల్యాంప్స్ తాలూకు బటను.
ప్రతి టెన్షన్ సజావుగా సాగుతుంది. KEI wires and cables.
అది కాఫీ, అది టీ, కొత్త రుచిని క్షణంలో పెంపొందించు.
ఇంజిన్లో కూడా చూపిస్తా. ఒక బానెట్ అయితే చేంజ్ అయింది. ఏదో డెంట్ పడితే మార్చుకున్నట్టుంది, చూసుకోవచ్చు. ఒరిజినల్ అప్రాన్. ఇంజిన్ కూడా చాలా క్లీన్ అండ్ నీట్గా ఉంది. ఈ లెఫ్ట్ సైడ్ అప్రాన్. ఇంజిన్ చూడండి, ఎక్కడ ఇంత డ్రాప్ ఆయిల్ లీకేజ్ లేదు. చాలా పర్ఫెక్ట్ ఉంది బండి. ఇది 2010 మోడలు. ఇంకా మనకి 20 డేస్ వ్యాలిడిటీ ఉంది. మీకు 5 ఇయర్స్ వ్యాలిడిటీ చేపించి ఇవ్వమంటే చేపించి ఇస్తాము, లేదు ఇట్లా ఇవ్వమంటే సీసీ తీసి ఇస్తాము. ఇన్సూరెన్స్ కూడా ఉంది బండికి. ఓకేనా? ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే ఫోన్ చేయండి.